తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు 5145 మందితో పటిష్ట భద్రతను ఏర్పాటు చేస్తున్నట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. అనంతరం బ్రహ్మోత్సవాల్లో భద్రతపై గోకులం గెస్ట్ హౌస్లో పోలీస్, విజిలెన్స్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సీఎం పర్యటనకు పటిష్ట భద్రతను ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే 8వ తేదీన జరిగే గరుడోత్సవానికి కూడా దాదాపు 4000 మంది సిబ్బందితో పాటు అదనంగా 1250 మందిని బందోబస్తులో ఉంచుతామన్నారు. సామాన్య భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రణాళికలు రూపొందించుకున్నట్లు తెలిపారు. పాత నేరస్తులపై నిఘా ఉంచడంతో పాటు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తామన్నారు.
మొదటి రోజు అయినటువంటి నాలుగో రోజున 4వ తారీఖునే ముఖ్యమంత్రి గారు తిరుమలకి రావటం, పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. సో దానికి సంబంధించి కొంచెం ఎక్స్ట్రా అడిషనల్ బందోబస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు తెలుసు 8వ తారీఖు గరుడ సేవ చాలా ఇంపార్టెంట్ అవుతుంది మాకు. దీనికి సంబంధించి మామూలుగా మిగతా అన్ని రోజులు కూడా సుమారు 3500 మంది సుమారు అబౌట్ 4000 పోలీస్ అధికారులు సిబ్బందితో మిగతా జిల్లా నుంచి కూడా కొంత ఫోర్స్ అలాట్ చేయడం జరిగింది. అవి స్పెషల్ పార్టీస్ కావచ్చు, గ్రే హౌండ్స్ కావచ్చు, ఆక్టోపస్ కావచ్చు, యాక్సెస్ కంట్రోల్ సంబంధించి కూడాను అన్ని కూడా కొంతమంది ఫోర్స్ ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా గరుడ సేవ రోజున అడిషనల్ ఫోర్స్ ఇంకొక సుమారు 250 మంది అదనంగా వచ్చి వారికి జాయిన్ అవుతారు.